ఆదివాసీల ఆరాధ్య దేవత అయిన సమ్మక్క సారలమ్మ గారు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర సందర్భంగా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంతో పాటు ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం నుంచి దాదాపు డెబ్బై శాతం భక్తులు అక్కడికి పోయి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈసారి వాళ్ళ అంచనా ప్రకారం నాలుగు కోట్ల వరకు, నాలుగు నుంచి ఐదు కోట్ల జనం వస్తారని అంచనా వేసింది. దానికి ప్రభుత్వం సిద్ధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంతవరకు పోయిన టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు ముప్పై కోట్లు, ఇరవై కోట్లు ఇస్తే, ఈసారి ఏకంగా డెబ్బై మూడు కోట్లు, డెబ్బై ఐదు కోట్లు మొదలిచ్చి మళ్ళీ ముప్పై కోట్లు ఇచ్చి నూట ఐదు కోట్లు ప్రభుత్వం తరఫున, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇచ్చి అక్కడ అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది, ఏ రకమైన అసౌకర్యం కలగకుండా. దాంతోపాటు ఆర్టీసీ సంస్థ వారు కూడా వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి అన్ని ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులు సమ్మక్క సారలమ్మ జాతరకు నడపమని చెప్పడం జరిగింది. ఈ బస్సులలో కూడా మహిళలు ఎవరైతే దర్శనానికి పోతారో వాళ్ళకు కూడా ఉచితం ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి, ఆర్టీసీ వాళ్ళు నిజంగా అభినందించక తప్పదు. సరే, మహాలక్ష్మి పథకం మా రాష్ట్ర బడ్జెట్లో ఇబ్బంది పడ్డా ఆర్టీసీ మాత్రం మహాలక్ష్మి పథకం ఫుల్ వర్కౌట్ అయింది. వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు లాభాల బాట పట్టే పరిస్థితి వచ్చింది.
సార్, ఇటు కెమెరాలు చూడరు.
ఇంకొక ఈ నెల, నిన్న వాళ్ళ ఎండీ గారు చెప్పింది, ఇంకొక నెల అయితే ఆపరేషన్ లాసెస్ పోయి ప్రాఫిట్కి వస్తుంది. ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్, ఆరు నెలల లోపల సంస్థలు లాభాలకు వచ్చే పరిస్థితి ఉంది. మేము ఇస్తున్న డబ్బులు వాళ్ళు మాకు ఇచ్చే పరిస్థితి వస్తుంది నాకు అనిపిస్తుంది. తప్పకుండా మహిళల సహకారంతో, మహిళల ఆశీర్వాదంతో, మహిళల మద్దతుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల ముందుకు వస్తుంది. చూస్తూనే ఉన్నారు మీరు, ఏమేమి అయితే గ్యారంటీ ఇచ్చినా అవన్నీ మొదలుపెట్టినాం. మొట్టమొదట ఉచిత బస్సు సౌకర్యం ఇళ్ళ మొదలుపెట్టడం జరిగింది.
ప్రతారణ ఎట్లా చెప్పాలి?
అది డిసెంబర్ తొమ్మిది నాడు స్వామి మా అధినాయకురాలు సోనియా గాంధీ బర్త్డే నాడు మొదలుపెట్టడం జరిగింది.
సిటీ కేబుల్స్.
ఆ స్కీమ్ విజయవంతంగా నడిచింది. ఇప్పటివరకు దాదాపు పదిహేనున్నర కోట్ల మంది ఆర్టీసీ బస్సులల్లో మహిళలు ఈ సౌకర్యాన్ని, ఉచిత బస్సు సౌకర్యాన్ని తీసుకు ఉపయోగించుకోవడం జరిగింది.